VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేతన్నలకు మండల రైతుబంధు సమితి మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు అంకన్నగారి నాగరాజు గౌడ్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాటి స్వాతంత్ర సంగ్రామంలో 1905 నాటి స్వదేశీ ఉద్యమంలో చేనేత మూలాలను కలిగి ఉందని, భారతీయ నిర్మిత ఉత్పత్తులకు అనుకూలంగా బ్రిటిష్ వస్తువులను బహిష్కరించడం అప్పట్లో ఉద్యమం యొక్క లక్ష్యమని, ఆ సమయంలో విస్తృతంగా ప్రచారం చేయబడిన ముఖ్యమైన ఉత్పత్తులలో చేనేత వస్త్రాలు ఒకటన్నారు. ఒక సాధారణమైన చేనేత నేటి తెలంగాణ పునర్నిర్మాణంలోనూ ప్రధానంగా నిలిచిందని పేర్కొన్నారు. చేనేతకు పునర్జీవనం కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం చేనేత కార్మికులకు అండగా ఉంటుందన్నారు. మహిళా శక్తి గ్రూపులు, ప్రభుత్వ శాఖల ద్వారా చేనేతను ప్రోత్సహించే కార్యక్రమాలకు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. నిండైన భారతీయతకు నిజమైన అందాన్ని ఇచ్చే చేనేత వస్త్రాలను ధరించి నేతన్నలకు ప్రోత్సాహాన్ని అందిద్దామని ఆయన కోరారు.
నేడు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేతన్నలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండైన భారతీయ సమాజంలో నిండుగా ఉండడానికి చేనేత దుస్తులు ఎంతో అందాన్ని ఇస్తాయని, వాటిని అందరం ధరించి నేతన్నకు అండగా ఉండడానికి చేనేత వస్త్రాలను కొనుగోలు చేసి చేనేత వస్త్రాలను ధరిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి ప్రోత్సాహకంగా ఉంటుందని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ హయాంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు, మహిళా సంఘాలకు వారి యొక్క దుస్తులను కుట్టించే విధంగా ఆ వాటి నేతల నుంచి దుస్తులు కొనుగోలు చేసి వారికి సహకారం అందించే దిశగా తెలంగాణ ప్రజాప్రభుత్వం సహకారం అందిస్తుందని, ప్రతి ఒక్కరూ చేనేత దుస్తులు ధరించి నేతన్నకు ప్రోత్సాహం అందిద్దామని ఈ సందర్భంగా నేతలందరికీ మరొకసారి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.